అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. రాష్ట్ర వ్యాప్తంగా acb అధికారులు విస్తృతంగా రైడ్స్ నిర్వహిస్తున్నారు. ఎవరైతే లంచాల కోసం సామాన్యులను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటున్నారు. తమను ఫలానా అధికారి లంచం అడిగాడు, ఫలానా ఉద్యోగి లంచం కోసం వేధిస్తున్నాడని బాధితులు ఫిర్యాదు చేయడమే ఆలస్యం, వాళ్ళు రంగంలోకి దిగుతున్నారు. పక్కా ఆధారాలతో రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అలాంటి అధికారులపైన, ఉద్యోగులపైన కేసులు నమోదు చేస్తున్నారు. ఒకవైపు రాష్ట్రంలో గత కొన్ని నెలలుగా acb ఇంత పక్కాగా నిఘా పెట్టి అవినీతి అధికారుల భరతం పడుతుంటే, మరోవైపు చాలామంది ఉద్యోగులు, అధికారులు తమకు దాంతో ఏం సంబంధం లేనట్లుగా ఉద్యోగంలో ఉన్నన్ని రోజులు లంచాలు తీసుకునే పనిచేస్తామన్నట్లుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇందుకు సంబంధించి ప్రతి జిల్లాలోనూ చాలా నిదర్శనాలు ఉన్నాయి. ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో నిన్న ఒక 2 ఘటనలు జరిగాయి. ఒకటి అమీన్పూర్లో, రెండవది సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రిజిస్ట్రార్ కార్యాలయంలో. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త. అమీన్పూర్లో బండ్లగూడ గ్రామానికి చెందిన వెంకటేశం యాదవ్ అలా అత్తమ్మ జయమ్మ పేరిట ఉన్న వ్యవసాయ భూమిని ఫౌతీ చేయించుకునేందుకోసం ఆయన మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ఈ పనిని నిర్ణీత వ్యవధిలోగా రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వానికి చెల్లించాల్సిన డబ్బులు మినహాయించి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఆ ఫౌతీని చేయాల్సి ఉంటుంది. కానీ ధరణి ఆపరేటర్ అట్లాగే జూనియర్ అసిస్టెంట్ ఇద్దరు కలిసి వెంకటేశం యాదవ్ని 30,000 డిమాండ్ చేశారు. అరే, నా పనిని, నా వ్యవసాయ భూమిని మా అత్తమ్మ పేరు మీద చెల్లి ఫౌతీ చేయడానికి వీళ్ళకి ఎందుకు డబ్బులు ఇవ్వాలని ప్రశ్నించిన వెంకటేశ్వర యాదవ్ acb అధికారుల దగ్గరికి వెళ్ళిండు. ఇదే విషయాన్ని వాళ్ళకి వివరించిండు. దాంతో వాళ్ళ సూచనల మేరకి 30,000 రూపాయలు తీసుకెళ్ళి ధరణి ఆపరేటర్కి, ఆ జూనియర్ అసిస్టెంట్కి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. వాళ్ళిద్దరిని విచారించారు. అసలు ఈ 30,000 రూపాయలు అడగడం వెనుక వీళ్ళిద్దరే ఉన్నారా, వీళ్ళ వెనకాల ఇంకెవరైనా రెవెన్యూ అధికారులు ఉన్నారనే కోణంలో కూడా సమాచారాన్ని తీసుకుంటున్నారు. మరొకటి, ఈ సంగారెడ్డి జిల్లాలోని ఆ కంది సమీపంలో ఉన్న జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయం. ఇక్కడ సంగారెడ్డి, పటాన్చెరు ఈ రెండు ప్రాంతాలకు సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయి. నిన్న గురువారం సాయంత్రం ఇక్కడ కూడా వాళ్ళు తనిఖీలు చేశారు.
ACB అధికారులు వస్తున్న విషయం తెలుసుకున్న కొందరు వ్యక్తులు ఆ కార్యాలయంలోని కిటికీల నుంచి కొంత నగదును బయటపడేశారు. దాదాపు 1,00,000 రూపాయల వరకు ఇట్లా పడేసినట్లు ACB అధికారులు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదును ఎవరు పడేశారు, ఎందుకు పడేయాల్సి వచ్చిందనే వివరాలను కూడా వాళ్ళు సేకరిస్తున్నారు. అట్లాగే ఆ ప్రాంగణంలో నిలిపి ఉన్న కొన్ని కార్లలో వాళ్ళు సోదాలు నిర్వహించారు. కార్ల డిక్కీల్లో, సీట్ల కింది భాగంలో, చివరికి ఇంజన్లో ఎక్కడైనా డబ్బులు దాచి ఉంచారేమో అందుకోసం వాళ్ళు క్షుణ్ణంగా ప్రతి వాహనాన్ని కూడా పరిశీలించారు. ఉద్యోగులందరి నుంచి కూడా సమాచారం తీసుకోవడంతో పాటు వాళ్ళని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే కార్యాలయం నుంచి బయటికి పంపించారు. అయితే అర్ధరాత్రి వరకు వీళ్ళు అక్కడ సోదాలు నిర్వహించారు. సంబంధిత అధికారుల నుంచి సమాచారం తీసుకున్నారు. నిన్న కార్యాలయంలో ఉన్న దాదాపు 60 పైగా డాక్యుమెంట్లని వాళ్ళు తీసుకెళ్ళినట్లుగా సమాచారం. ఈ డాక్యుమెంట్లు అన్నీ కూడా నిబంధనల ప్రకారమే జరిగాయా, లేదంటే నిబంధనలు ఉల్లంఘించి ఏమైనా రిజిస్ట్రేషన్లు చేసి ఉంటారనే ఆ విషయాలను కూడా వాళ్ళు ఆధారాలతో సహా గుర్తించేందుకు వాటినన్నింటినీ కూడా విశ్లేషిస్తున్నారు. అయితే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అట్లాగే ఉమ్మడి మెదక్ జిల్లాలో, ఇటు సంగారెడ్డి జిల్లాలో కూడా రెగ్యులర్గా ACB అధికారులు ఎక్కడో చోట సోదాలు చేస్తూ లేదంటే రైడ్స్ చేస్తూ బాధితులు ఇచ్చిన ఆ కంప్లైంట్స్ ఆధారంగా ఈ లంచాలు తీసుకుంటున్న ఉద్యోగులని, అధికారులని పట్టుకుంటున్నా కూడా ఇంకా చాలామంది ఉద్యోగులు, అధికారులు మార్పు రావడం లేదు. వాళ్ళేదో అదృష్టం బాగాలేక ACB వాళ్ళకి దొరికారు. మేం మాత్రం ఉద్యోగంలో ఉన్నన్ని రోజులు లంచాలు తీసుకుంటూనే ఉంటాం, లంచం ఇవ్వకుండా మేము ఏ పని చేయము, మేము ఎలాంటి ఫైల్స్ పైన సంతకాలు చేయమన్నట్లుగా వాళ్ళు నిర్ణయం తీసుకున్నట్టున్నారు. కనీసం సామాన్యులు వచ్చినా, అత్యంత దయనీయ పరిస్థితులలో ఉన్న వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ప్రతి పనికి ఇంత రేట్ అని నిర్ణయించి మరీ లంచాలు తీసుకుంటున్నారు. ఒకవేళ ఆ డబ్బులు ఇవ్వని పక్షంలో వాళ్ళు కాళ్ళు అరిగేలా కార్యాలయాల చుట్టూ తిరిగినా కూడా కరుణించడం లేదు. ఇంకా రానున్న రోజుల్లో ఒక చర్చ జరుగుతూ ఉన్నది. రానున్న రోజులలో ఈ అధికారులు, ఇట్లాంటి అవినీతి అధికారులు, లంచాలకు మరిగిన అధికారులు ప్రతి పనికి ఒక రేటు నిర్ణయించి ఆ చార్ట్లను కూడా తమ కార్యాలయం ముందు ప్రదర్శిస్తారేమోనంటూ భయపడుతున్నారు. ఇప్పటికైతే ACB అధికారులు గత జనవరి నుంచి చాలా చురుగ్గా ఈ రైడ్స్ నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులోనూ వీటిని కొనసాగించాలని, ఎలాంటి ఒత్తిళ్లు ఉన్నా బాధితులు ఫిర్యాదిస్తే తప్పనిసరిగా దానిపైన రైడ్స్ నిర్వహించి వాళ్లకు భరోసా ఇవ్వాలని అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో ACB అధికారులు ఇదే దూకుడు కొనసాగిస్తే కనీసం కొంతమందిలోనైనా మార్పు వస్తుందని ఈ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఆశపడుతున్నారు. అదే సమయంలో ఇటు జిల్లా యంత్రాంగం కూడా, జిల్లా ఉన్నతాధికారులు చొరవ తీసుకోవాలి. ప్రతి కార్యాలయంలోనూ ఖచ్చితంగా లంచాలు ఇవ్వొద్దని, లంచాలు అడిగితే ఖచ్చితంగా ఫలానా నెంబర్లలో కాల్ చేయాలనే పోస్టర్లను అంటించాలని కూడా ప్రజా సంఘాల వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎవరైనా లంచం అడిగితే ధైర్యంగా ACBకి ఫిర్యాదు చేస్తే తప్పకుండా ఫలితం ఉంటుందనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు వాళ్ళలో అవేర్నెస్ కూడా పెంచినట్లయితే అవినీతికి కొంతలో కొంతనైనా అడ్డుకట్ట వేయొచ్చు అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.